హలో ఫ్రెండ్స్, మా ఇంట్లో వాళ్ళ ఉల్లిపాయ పకోడీ చేస్తున్నాము. పావు కేజీ పిండికి మా ఆరు కేజీ ఉల్లిపాయల దాకా కోస్తాను. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేస్తాను. దాంతో కొత్తిమీర కరివేపాకు కూడా వేస్తాము. చూడండి ఫ్రెండ్స్, శనగపిండి, బియ్యపిండి, రెండు గంటల శనగపిండి వేసి పావు గరిటె బియ్యపిండి. ఇట్లా వాటర్ పోసుకోకుండా ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలతోనే ఇట్లా గట్టిగా పిసకాలి ఫ్రెండ్స్. తగినంత ఉప్పు, కారం, మీరు తిన్నంత కారం వేసుకోండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అలా వేసుకోండి. ఇట్లా గట్టిగా పీసుకుంది కదా, కొంచెం తడి వస్తూ ఉంటుంది. దాని తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గట్టిగా వేసుకొని, గట్టి పకోడీ కావాలంటే వేసుకోవచ్చు, లేదా మెత్త పకోడీ కావాలంటే కొంచెం మెత్తగా కొంచెం పలచగా చేసుకోవచ్చు. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా వేసుకోండి. ఇట్లా వేసుకుంటే పొడి పొడిగా విడివిడిగా వస్తాయి. ఎంత టేస్టీ కావాలంటే అంత బాగా వస్తాయి. కరకరలాడితే క్రిప్సీగా వస్తాయి. చూసుకోండి ఫ్రెండ్స్. ఎండ ఫ్రెండ్స్, బాగుంటాయి. చూడండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, లైక్ లైక్ కొట్టండి. అలా ఫ్రెండ్స్ చూడండి, గట్టి పకోడీ వచ్చింది. చూడండి, మా వారికి ఇట్లా ఉంటే పిల్లలకి కానీ ఇష్టం. మెత్త కూడా చేయొచ్చు, కొంతమంది కావాలంటే సోడా ఉప్పు వేసుకుంటారు, లేకపోతే మామూలుగా నేను కొంచెం పలచన చేసుకుంటే మెత్త పకోడీ వస్తుంది ఫ్రెండ్స్. అదిగో ఫ్రెండ్స్, వేడి వేడి పకోడీ రెడీ. ఆనియన్తో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. కావాలంటే టమాటా సాస్ వేసుకుని నంచుకోవచ్చు. వర్షం పడుతుంది కదండి, అందుకని వేడివేడి పకోడీ కానీ మిరపకాయ బజ్జీ కానీ తింటే చాలా బాగుంటుంది ఈ టైంలో.